త్వరగా పెళ్లి కూతుర్ని ఎంచుకోవాల్సిన విధానం ఇదే. ఈ సూత్రాలు పాటిస్తే పెళ్లి చూపుల్లో వధువుని ఎన్నుకోవడంలో సఫలీకృతం అవటమే కాదు, వివాహం కూడా సజావుగా సాగిపోయి ఎలాంటి ఒడిదుడుకులు లేని అద్భుతమైన జీవనాన్ని గడుపుతారు. మొదటగా పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు మీ కుటుంబమే కాకుండా బంధువుల్ని తోడుగా తీసుకెళ్ళండి. ఒక్కసారి అబ్బాయికి పిల్ల నచ్చితే ఇక ఆ సంబంధం ఖాయం చేసుకోవచ్చు. ఎందుకంటే పిల్ల నచ్చాల్సింది అబ్బాయికి, కానీ ఆ కుటుంబానికి తక్కువ ప్రాధాన్యత. ఒక్కసారి అబ్బాయి సరే అన్న తర్వాత కుటుంబానికి నచ్చక సంబంధం వదులుకుంటే మళ్ళీ సంబంధం దొరకచ్చు, దొరక్కపోవచ్చు. ఒక్కసారి సంబంధం కుదుర్చుకున్న తర్వాత ఇక ఆలస్యం చెయ్యకూడదు. వీలైనంత త్వరగా పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకోవాలి. అసలు రహస్యం చెప్పాలంటే ఇరు కుటుంబాలకి వైబ్స్ కనుక కుదిరితే 10 నిమిషాల్లో సంబంధం ఖాయం చేసుకోవచ్చు. మీ అభిప్రాయాలు వారు ఇష్టపడి, వారి అభిప్రాయాలు మీరు ఇష్టపడి, ఒకరికొకరు హ్యూమర్ని పంచుకుంటే వైబ్స్ ఉన్నట్టే. సరదాగా మాటల సందడి ఇరు కుటుంబాల మధ్య జరుగుతోంది అనుకోండి, ఒకరి మాటలు ఇంకొకరికి ఇంపుగా తోస్తున్నాయి అనుకోండి, దీనికంటే ఉత్తమ సంబంధం ఇంకొకటి లేదు అని అర్థం. చదువుకి, డబ్బుకి, అందానికి తక్కువ ప్రాధాన్యతని ఇచ్చి ప్రధానంగా కుటుంబ విలువలకి ప్రాధాన్యతనివ్వండి. పెళ్లి సంబంధాల కోసం 8886088973కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.